Ramayanam ఎన్నిసార్లు విన్నా, ఎన్ని రకాలుగా చూసినా ఎప్పటికప్పుడు కొత్తగానే కనిపిస్తుంది. మన దేశంలో రామాయణం ఆధారంగా ఎన్నో కథలు, పుస్తకాలు, నాటకాలు, సినిమాలు కూడా ఉన్నాయి. రామాయణం గొప్పతనం మన దేశంలోనే కాదు, విదేశాల్లోనూ విస్తరించింది. వేరే దేశాలతోనూ రామాయణం ముడిపడి ఉంది. రామాయణానికి సంబంధించిన కథలను చాలా దేశాల్లో చెప్పుకుంటారు. దానికి సంబంధించిన విషయాలపై వచ్చే ప్రతి కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఆదరిస్తూనే ఉన్నారు. అసలు ఎనిమిది నుంచి పదవ శతాబ్దం వరకు ఆసియాలోని చాలా దేశాలు హిందూ దేశాలుగా ఉండేవని చెబుతారు. అక్కడ రాముణ్ణి పూజించేవారట. అయితే కొన్ని ముస్లిం దేశాల్లో కూడా రామభక్తులు ఉన్నారంటే నమ్ముతారా? నమ్మాల్సిందే. అక్కడ ముస్లింలు రామాయణాన్ని తమ సంస్కృతిగా చెప్పుకుంటారు. రామలీల కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆ దేశమే indonesia. ప్రపంచంలోనే ముస్లిం జనాభా ఎక్కువ కలిగిన దేశం indonesia. కానీ అక్కడ సంస్కృతి సంప్రదాయాలు చాలా వరకు భారతదేశంతో అనుబంధాన్ని కలిగి ఉన్నాయి. ఇక్కడ దాదాపు రెండున్నర కోట్ల జనాభా ఉంటే అందులో తొంభై శాతం మంది ముస్లింలున్నారు. కానీ indonesia లో ప్రతి చోట హిందూ సంస్కృతి కనిపిస్తుంది. వాళ్ళు ఇప్పటికీ రామాయణం చదువుతారు. ఇది వాళ్ళకి ఈ మధ్య అబ్బిన సంస్కృతి కాదు, తరతరాల నుంచి అదే సంస్కృతి ఉంది. అంతెందుకు, indonesia మొదటి అధ్యక్షుడైన సుకర్నో ఆయన హయాంలో భారతీయ ముస్లింల సంఘం అక్కడికి వెళ్ళిందట. అక్కడి రాజభవనంలో రామాయణం కథా చిత్రాలను ప్రదర్శించారట. అది చూసి భారతీయ ముస్లింల సంఘం ఆశ్చర్యపోయింది. వాటి గురించి ఆయన్ని అడిగితే సుకర్నో ఏమన్నారో తెలుసా? నా మతం ఇస్లాం, కానీ నా సంస్కృతి రామాయణం అని చెప్పారట. ఆయన కుమార్తె పేరు మేఘావతి సుకర్ణపుత్రి. ఇదే పద్ధతిలో indonesia ప్రజల సంస్కృతిలో చాలా పేర్లు ఉన్నాయి. ఒకసారి పాకిస్తానీ నియంత జనరల్ జియావుల్ హక్ indonesia వెళ్లారు. వాళ్ళు సైనిక శిక్షణ తర్వాత ఉండే పాసింగ్ అవుట్ పరేడ్కి జియావుల్ హక్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. అయితే ప్రతి అధికారి హనుమంతుడి విగ్రహం ముందు పరేడ్ చేస్తున్నారు. ఆ విగ్రహం ముందే శపథం స్వీకరిస్తున్నారు. ఇది చూసిన జియావుల్కు ఒళ్ళు మండిపోయింది. అక్కడ సైన్యాధికారిని ఇదేంటని అడిగారట. అతను తాము మతాన్ని మార్చుకున్నామే కాని తమ సంస్కృతిని, పూర్వీకులను మార్చుకోలేదు కదా అని సమాధానమిచ్చారట. వాళ్ళు రామాయణాన్ని అంతగా ఆరాధిస్తారు. రెండు వేల పదహారవ సంవత్సరంలో indonesia విద్యా సంస్కృతి శాఖ మంత్రి అనీస్ బాద్వేసన్ భారత్కు వచ్చారు. ఆయన భారత్కు ఒక విజ్ఞప్తి చేశారు. తమ దేశం రామాయణ ప్రదర్శనలకు పెట్టింది పేరని, తమ కళాకారులు సంవత్సరంలో రెండుసార్లు భారత్లోని నగరాల్లో పర్యటించి రామాయణ ప్రదర్శనలు చేయటానికి అనుమతించాలని కోరారు. తమ విద్యా విధానంలో రామాయణాన్ని కూడా చేర్చామని గర్వంగా చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అక్కడి ప్రభుత్వం అంతర్జాతీయ రామాయణ సదస్సును కూడా నిర్వహించింది. ఒక ముస్లిం దేశం మరొక మతానికి చెందిన గ్రంథాలను గౌరవిస్తూ ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించడం అదే మొదటిసారి. ఆ దేశంలోని అనేక ప్రాంతాల్లో రామాయణం అవశేషాలు, రామాయణ చిత్రాలు కూడా రాతి శిల్పాల్లో కనిపిస్తాయి. ఇక్కడ ప్రతి ఇంట్లో రామాయణం వినిపిస్తుంది. ప్రతి ముస్లిం కూడా ఇక్కడ రామాయణాన్ని తప్పక చదువుతారట.
అయితే మన దేశంలోని రామాయణానికి ఇండోనేషియాలోని రామాయణానికి కొంచెం తేడా ఉంది. అయోధ్య భారతదేశంలో రామనగరం అయితే ఇండోనేషియాలో యోగా పేరుతో ఉంది. ఇక్కడ రాముడి కథను కాకానిన్ లేదా కాకవిన్ రామాయణం అంటారు. indonesia ramayana ఇరవై ఆరు అధ్యాయాల విస్తృత గ్రంథం. ఈ రామాయణంలో దశరథుడిని విశ్వరంజన అని పిలుస్తారు. అందులో అతను శైవుడిగా చెబుతారు. అంటే ఆయన శివుడిని ఆరాధించేవాడు. indonesia ramayana లార్డ్ రామా జననంతో మొదలవుతుంది. మన రామాయణాన్ని వాల్మీకి రచిస్తే ఇండోనేషియాలో దాని రచయిత కవి యోగేశ్వర్. ఆ దేశంలో నౌకాదళ కెప్టెన్ను లక్ష్మణ్గా పిలుస్తారు. అక్కడి రామాయణంలో సీతను సింటా అని పిలుస్తారు. ఇండోనేషియాలో హనుమంతుడు అత్యంత ప్రజాదరణ పొందిన పాత్ర. అక్కడ హనుమాన్ను అనుమాన్గా పిలుచుకుంటారు. స్వాతంత్ర వేడుకలు జరుపుకునే డిసెంబర్ ఇరవై ఏడున యువ హనుమంతుడి వేషధారణలో రాజధాని జకార్తా వీధుల్లో పెద్ద సంఖ్యలో ప్రజలు వస్తారంటే అక్కడ హనుమాన్కు ఉన్న ప్రజాదరణను అర్థం చేసుకోవచ్చు. indonesia ఎక్కువగా టూరిజం పైన ఆధారపడుతుంది. ఆ దేశంలో ఉండే బాలి ద్వీపం ఇక్కడ ప్రముఖ పర్యాటక ప్రాంతం. ఇండోనేషియాలో బాలి అందం ప్రత్యేకత మరి దేనికి లేదంటారు. బాలి ద్వీపం ప్రాచీన సంస్కృతికి, ఆలయాలకు ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ తొంభై శాతం మంది హిందువులుంటారు. ఇక్కడ ఉత్సవాలు కూడా ఘనంగా జరుపుతారు. రామాయణం ఆధారంగా చేసే నృత్యం ఇక్కడ ప్రత్యేకత. ఇస్లాం దేశమైనా రామాయణం పట్ల ఎక్కువగా గౌరవ అభిమానాలున్న దేశంగా ఇండోనేషియాకు పేరుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.